హనుమంతుడి సందేశం. హనుమంతుడంటే ఒక అంకిత భావం, బుద్ధిబలం, స్థిరమైన కీర్తి, నిర్భయత్వం, వాక్ నైపుణ్యం వీటన్నిటి సమ్మేళనం. అంటే ఈ లక్షణాలన్నిటికీ అసలైన సిసలైన ఉదాహరణ హనుమంతుడు అని భావం. సముద్రంలో 100 యోజనాల దూరాన్ని ఒక గోవు గిట్ట చేసిన గుంటలోని నీళ్లను దాటినట్లుగా దాటడం, విశ్వవిజేతలైన రాక్షస వీరుల నేకులను దోమల్లాగా నలిపివేయటం, బంగారు మెడల లంక నగరాన్ని తన తోకకున్న మంటతో భస్మీపటనం చేయటం, ఇవన్నీ హనుమంతుడి వీరత్వాన్ని లోకానికి తెలియజేసిన అనేక సంఘటనలో కొన్ని మాత్రమే. హనుమంతుడు సాటిలేని బలం కలవాడు, మేరు పర్వతం లాంటి శరీరం కలవాడు, రాక్షస జాతి అనే కారడివిని కాల్చివేసిన కారు చిచ్చు లాంటి వాడు అంటూ ఇంత చెబితే సముద్రమంతా ఉన్న అతడి శక్తిలో నీటి బొట్టంత చెప్పినట్లు లెక్క. సముద్రాన్ని దాటడానికి లేచిన హనుమంతుడు అంగదాది వీరులతో, నేను లంక నగరానికి వెళుతున్నాను, ఎప్పటికి తిరిగి వస్తానో చెప్పలేను గాని సీతమ్మ జాడను కేవలం తెలుసుకోవటం కాదు, ఆ తల్లిని చూసే వస్తాను, ఇది తథ్యం, నా రాక కోసం ఎదురు చూస్తూ ఉండండి అన్నాడు. కర్తవ్య నిర్వహణ కోసం వెళుతున్న ఏ ఉద్యోగికైనా ఏ వ్యక్తికైనా ఉండవలసిన మొట్టమొదటి లక్షణం ఇదే, ఆత్మవిశ్వాసం. ఇదే విజయానికి తొలిమెట్టు. ఇదే హనుమంతుడు మనకిస్తున్న సందేశం. నీవెవరివి అని ఎవరైనా అడిగితే హనుమంతుడు తన గురించి తాను చెప్పుకునే మొదటి మాట, నేను కోసలేంద్రుడి దాసుడిని. కొంచెం వివరంగా చెప్పాలంటే ఎంత అసాధ్యమైన కార్యాన్నైనా అనాయాసంగా నెరవేర్చగలిగిన శ్రీరామచంద్రుడి సేవకుడిని అంటాడు. మనం మన సంస్థ తరపున మరొక సంస్థకు వెళ్ళినప్పుడు మనల్ని పరిచయం చేసుకోవలసిన విధానం ఇదే. నేను ఈ విధమైన ప్రశస్తి కలిగిన ఈ సంస్థకు సంబంధించిన ఉద్యోగిని, నా పేరు ఫలానా, మన వలన సంస్థకు, సంస్థ వలన మనకు కీర్తి రావటం అంటే ఇదే. ఇదే హనుమంతుడు మనకిస్తున్న సందేశం. వినయం వల్లనే వ్యక్తిత్వం రాణిస్తుంది అనే దానికి హనుమంతుడే నిదర్శనం. ఆయన సముద్రాన్ని దాటి అబ్బా ఇది సామాన్యమైన పని ఏం కాదు. మాలో ఏ నలుగురో ఐదుగురో దీనికి సమర్థులు అంటూ సుగ్రీవుడి పేరు, మరొక ఇద్దరు ముగ్గురి పేర్లు చెప్పి చిట్ట చివరనే తన పేరుని చెప్పుకున్నాడు. మనకంటే పెద్దవాళ్ళు మన బృందంలో ఉన్నప్పుడు మనం ఎంత గొప్ప వాళ్ళమైనా వారి పేర్ల తర్వాతే మన పేరు చెప్పుకోవటమే బెట్టుగా ఉంటుంది. ఇదే హనుమంతుడు మనకిచ్చిన సందేశం. మనకన్నా అధికుల ముందు అణిగిమణిగి ఉండటం మనకు అవమానమేమీ కాదు. ఆ అణుకువ వలన ఒక పని సానుకూలమయ్యేటట్లుగా ఉన్నట్లయితే ఆ అణుకువ అవసరం కూడా. ఇంద్రజిత్తు బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగించినప్పుడు హనుమంతుడు రెండు చేతులు జోడించి శిరస్సును వంచి దానికి నమస్కరించాడు. ఆ బంధానికి కట్టుబడ్డాడు. ఒక్క విదిలింపు వదిలేస్తే ఆ బంధం విడిపోతుంది. కానీ ఆయన దానికి కట్టుబడే ఉన్నాడు. ఎందుకంటే ఆ ఇంద్రజిత్తు స్వయంగా తనను రావణుడి వద్దకు తీసుకొని వెళతాడు కనుక రావణుడిని వెతికే శ్రమ తనకు తప్పుతుంది. కనుక పెద్దల మాటకు బద్ధులు కండి, మన గౌరవానికి ఏమీ హాని ఉండదు. ఇదే హనుమంతుడు మనకిచ్చిన సందేశం. ఈ సందేశాలన్నీ అర్థం చేసుకొని మన అనుదిన జీవితంలో ఆచరిద్దాం. జై శ్రీరామ్.